ఈ అమ్మాయి గురించి కూడా చెప్పాలిగా మళ్ళీ లాస్ట్లో లేనిపోయింది డబ్బులు ఇచ్చినా చెప్పాలి తప్పదు మాకు చెప్పినట్టే చాలా బాగుందమ్మా చాలా బాగా చేస్తున్నావు ముఖ్యంగా నీ డ్రెస్ సెన్స్ చాలా బాగుంది దయచేసి ఇంకో విషయం చెబుతున్నా అమ్మాయిలు హీరోయిన్లు ఏ బట్టలుగా పెడితే వేసుకొని పోతే మనమే దరిద్రం అనుభవించాల్సి వస్తామ్మా ఏం హీరోయిన్లు అందరూ మీరు అనుకున్న నాకు పోయేది లాగి పీగుతాం మనం అది వేరే విషయం కానీ కానీ మీ అందం చీరలోనో మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏం ఉండదమ్మా అవి వేసుకున్నంత మాత్రాన చాలామంది చూసినప్పుడు నవ్వుతూ అంటారు కానీ దేద్రముండ ఎలాంటి బట్టలు ఎందుకు వేసుకుని కాస్త మంచిగా చేసుకోవచ్చుగా బాగుంటావు కదా అనే అనాలనిపిస్తుంది లోపల అనలేము అంటే మళ్ళీ స్త్రీ స్వాతంత్రం లేదా స్వేచ్ఛ లేదు స్త్రీ అంటే ప్రకృతి ఎంత అందంగా ఉంటే అంత గౌరవం పెరిగిద్ది ఈ ప్రకృతి అద్భుతంగా ఉంటుంది అలాగే స్త్రీ మా అమ్మ చక్కగా ఎప్పటికీ గుండెల్లో కనపడతూ ఉంటుంది ఒక సావిత్రమ్మ కానీ ఒక సౌందర్య కానీ అలాగే ఈ జనరేషన్లో ఇంకా చాలామంది రష్మిక చాలామంది అమ్మాయిలు ఉన్నారు వీళ్ళందరూ ఇంపాక్ట్ క్రియేట్ చేశారు కాబట్టి అమ్మటే చెప్పగలుగుతున్నాం గ్లామర్ అనేది ఒక ఒక దశ వరకే ఉండాల ఇంతవరకు ఉంటే పర్లా అది ఇక్కడికి రాకూడదు నేనేవాళ్ళ కానీ చెప్పడానికి మళ్ళీ అందరు రేపు పొద్దున్న పెద్ద పెద్దోళ్ళు అంతా బయలుదేరుతారు మాకు స్థితి స్వేచ్ఛ లేదు స్వేచ్ఛ అనేది అదృష్టం ఆ స్వేచ్ఛని కోల్పోవద్దు మన మన గౌరవం ఎప్పుడు పెరుగుద్ది అంటే మన దేశ భాషల నుంచే మన గౌరవం పెరుగుద్ది అందులో ప్రపంచ ప్రపంచ వేదికల మీదైనా సరే చేరగట్టుకున్న వాళ్ళకే విశ్వసుందర్ కిరీటాలు వచ్చినాయి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మీ పెట్టిన టూ అవర్స్ మీ డబ్బులు వేస్ట్ అవ్వవు మీ టైం వేస్ట్ అవ్వదు పతంగ ఈజ్ ఏ యూత్ఫుల్ లవబుల్ ఎంటర్టైన్మెంట్ ఫిలిం విల్ ఫీల్ ఎవ్రీ ఎవరి పెన్యు వర్త్ ఐ రిక్వెస్ట్ ఎవ్రీ వన్ వాచ్ దిస్ ఫిలిం థ్యాంక్ యూ థ్యాంక్ యూ మామూలు డ్రెస్ వేసుకోవచ్చు కొంచెం గ్లామర్ రావాల్సిందిగా తెలుగు మీకు అమ్మాయిలు హీరోయిన్స్ ఏ డ్రెస్ కంఫర్టబుల్గా ఉంటే అది వేసుకోండి ఏ డ్రెస్ కంఫ కాన్ఫిడెన్స్గా ఉంటే అది వేసుకోండి ఏ బట్టలు సత్తిగా మాట్లాడదాయి ఎందుకంటే కాన్ఫిడెన్స్ అన్నీ కమ్స్ ఫ్రమ్ విత్ ఇన్ హార్ట్ ఈ డ్రెస్ వేసుకుంటే బాగుంటారు ఈ డ్రెస్ వేసుకుంటే ఇది అయిపోతారు అనేది ఏమీ లేదు ఏ జరిగినా మన మనసు మంచిదైతే మంచిగా ఉంటాం మన ఇంటెన్షన్ మంచిదైతే మంచి జరుగుద్ది తప్ప డ్రెస్సుల్లో ఉండదు మన టాలెంట్ ఉన్న అడ్రస్లో ఉంటుంది థ్యాంక్ యూ